హాయ్ అండి, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? myv3ads కంపెనీకి మనం కట్టిన డబ్బుల్ని వెనక్కి తిరిగి తెచ్చుకోవడానికి రెండే రెండు మార్గాలు కనిపిస్తున్నాయండి. అవి ఇక్కడ నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. అది కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. సో మీకు నచ్చితే ఇన్ఫర్మేషన్ మీరు తీసుకొని మీకు నచ్చింది ఫాలో అవ్వండి. ఓకే, ఒకవేళ ఏమైనా నేను తప్పులు మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి. myv3ads అనే కంపెనీ కోసం మనం మన లైఫ్ని బాగు చేసుకుందాం, ఇంటి దగ్గర నుంచి పని చేసుకుని డబ్బులు సంపాదించుకుందాం అనేటువంటి ఒక ఆశతోటి, భరోసాతోటి మనం వెళ్ళాం. ఇప్పుడు కంపెనీ మీద కేసులు నడుస్తున్నాయి. మరి మన డబ్బులు మనకు వెనక్కి తెచ్చుకోవడానికి కంపెనీ ఏం చెప్తుంది, గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఈ రెండు విషయాలు నేను మీకు ఇక్కడ క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. సోది లేకుండా మీకు నచ్చిన మార్గాన్ని మీరు ఎంచుకోండి. మీ అప్లైన్ ఎవరైనా, మీరు ఏ టీం అయినా, ఏ డిస్టిక్ అయినా, ఏ స్టేట్ అయినా అనవసరం. ఓకే, మనందరం కూడా ఒకరి ద్వారా జాయిన్ అయిన వాళ్ళమే. ఈవెన్ నేను కూడా, నన్ను కూడా ఇంకొక వ్యక్తి జాయిన్ చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఒక సిమెంట్ పని చేసుకునే వ్యక్తి. ఓకే, ఒక తాపి మేస్త్రి. తను నన్ను రిఫర్ చేశాడు. అలాగే నేను మరి కొంతమందిని రిఫర్ చేశాను. అలాగే వాళ్ళు ఇంకొంతమందిని రిఫర్ చేశారు. ఇలా ఒకరి ద్వారా ఒకరికి ఒక చైన్ సిస్టమ్తో ముందుకెళ్ళినటువంటి కంపెనీ ఇది myv3ads అనేది. నేను రీసెంట్గా ఒక అడ్వకేట్తో మాట్లాడినప్పుడు కూడా ఆయన కూడా అదే చెప్పారు, ఇది ఒక చైన్ సిస్టమ్ సార్. సో దీని నుంచి మీరు బయటపడాలంటే మీకు రెండే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఆయన చెప్పిన మార్గాలు ఇక్కడ మీకు చెప్తున్నాను. సో అసలు గవర్నమెంట్ ఏం చెప్తుంది, మన కోర్టు ఏం చెప్తుంది, ప్రజెంట్ కోర్టులో ఉంది కదా కేసు. సో ఈఓడబ్ల్యూ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, రీసెంట్గా మన విజయవాడ నుంచి కొంతమంది ఈఓడబ్ల్యూకి వెళ్ళారనమాట. సో వాళ్ళతో నేను మాట్లాడాను. వాళ్ళతో నాకు మాట్లాడిన తర్వాత వాళ్ళు నాకు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఇక్కడ నేను మీకు చెప్తున్నాను. ఓకే, నేనైతే పర్సనల్గా ఈఓడబ్ల్యూ దగ్గరికి వెళ్ళలేదు, మేబీ ఫ్యూచర్లో వెళ్తానేమో కూడా చెప్పలేమన్నమాట. సో అయితే మన రీసెంట్గా మా లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అదే చెప్పారనమాట. ఓకే, సో అయితే ఈఓడబ్ల్యూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏదైతే మీరు కంపెనీకి డబ్బులు పే చేస్తున్నారో ఆ బ్యాంక్ స్లిప్ స్టేట్మెంటు, అప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న మీ మొబైల్ నెంబరు, మీ ఆధార్ కార్డు, ఈ మూడు ప్రూఫ్స్లు మీరు పట్టుకొని ఈఓడబ్ల్యూ ఆఫీస్కి వస్తే మేము మొత్తం నోట్ చేయించుకొని అక్కడ మళ్ళీ మనకి telugu తెలిసి తమిళ్ తెలిసిన వాళ్ళు మనకి అక్కడ కావాలి అంట. సో కుదిరితే మనల్నే తీసుకుని వెళ్ళమంటున్నారు, తమిళ్ తెలిసిన వాళ్ళని, telugu వాళ్ళని. ఎందుకంటే అక్కడ ఫ్యూచర్లో కోర్టు అడుగుతుందంట. సో మీకు తమిళ్ రాదు కదా, సో మరి మీకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసింది ఎవరంటే, మనం చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని తీసుకుని వాళ్ళు ఒక ఫైల్ రెడీ చేస్తారు. మరి ఆ ఫైల్ మనకి వాళ్ళు ఏం రాస్తారో మనకు తెలియదు కదా. మనకు తెలియకుండా వాళ్ళు వాళ్ళకి నచ్చింది రాసుకోవచ్చు ఈఓడబ్ల్యూ వాళ్ళు. సో మనం చెప్పిందే రాయాలి వాళ్ళు. అలా రాయాలంటే వాళ్ళు రాసింది చదివి మళ్ళీ మీకు వినిపించగలిగేటువంటి ఒక తమిళ తెలిసిన పర్సన్ కావాలంట. ఓకే, అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీ డీటెయిల్స్ మొత్తం తీసుకొని మా దగ్గరకు వచ్చి మీరు మొత్తం అంతా రాయించుకున్న తర్వాత మీ సిగ్నేచర్ చేసి మీరు కంప్లైంట్ ఫైల్ చేసి మీరు మీ యొక్క ఓన్ స్టేట్కి మీరు వెళ్ళిపోండి. వెళ్ళిపోతే వాళ్ళు ఏదైతే మీరు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని నెక్స్ట్ కోర్టు హీరింగ్లో దాన్ని వాళ్ళు సబ్మిట్ చేస్తారంట. అలా సబ్మిట్ చేసిన తర్వాత మేబీ టైం ఎక్స్టెండ్ అవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈఓడబ్ల్యూ దగ్గర 118 కోట్ల రూపాయల చిల్లర ఉంది. మరి 118 కోట్ల రూపాయల చిల్లర ఉండాలంటే డిస్ట్రిబ్యూట్ చేయాలంటే 1000కి పైగా కేసులు కావాలి. 1000కి పైగా కేసులు లేనప్పుడు ఏం చేస్తుంది ఈఓడబ్ల్యూ? కోర్టుకు హాజరు చేసేస్తుంది అనమాట. ఒకవేళ కేసులు కనుక ఒక 250, 300 కేసులు కనుక ఎక్కువ వస్తే కోర్టుని టైం అడిగే అవకాశం ఈఓడబ్ల్యూకి దొరుకుతుందంట. అంటే ఇంకొంచెం టైం ఎక్స్టెండ్ చేస్తుంది, కొత్త కేసుల కోసం ఈఓడబ్ల్యూ అనేది ప్రయత్నిస్తూ ఉంటుంది అనమాట. సో అందరు మనలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒకవేళ అదే జరిగితే ఈఓడబ్ల్యూలో కనుక మన దగ్గర డబ్బులు వాళ్ళు మనం ఈఓడబ్ల్యూ ద్వారా మనం డబ్బులు రప్పించుకోవాలంటే మనం కేసు కంపల్సరీగా ఫైల్ చేయాలంట. అలా ఫైల్ చేస్తే ఒకవేళ కోర్టు యొక్క తీర్పు కంపెనీకి పాజిటివ్ ఉన్నా సరే ఏదైతే మనం కంప్లైంట్ ఇచ్చిన మెంబర్స్ ఉన్నామో వాళ్ళ యొక్క అమౌంట్ వరకు మాత్రం ఈఓడబ్ల్యూ హోల్డ్ చేసేసుకొని మన డబ్బులు మనకు తిరిగి ఇవ్వడానికి ఈఓడబ్ల్యూ అనేది కృషి చేస్తుందని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో దానికి ఎంత టైం పడుతుంది అనేది అది ఎవరు చెప్పలేకపోతున్నారు అనమాట. మీకు 1 మంత్లో క్లియర్ చేస్తామా, 2 మంత్స్లో, 3 మంత్స్, 6 మంత్స్, 1 ఇయర్ అనేది ఈవెన్ ఈఓడబ్ల్యూ వాళ్ళు కూడా పర్ఫెక్ట్ నెంబర్ అయితే చెప్పలేకపోతున్నారు. మీ డబ్బులు మీకు ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాము అని ఈఓడబ్ల్యూ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఒక రకమైన మార్గం. సో నాకు టైం పట్టినా పర్లేదు, నేను త్రూ కోర్టు ద్వారానే నా డబ్బులు వెనక తెప్పించుకుంటానంటే మీరు ఏమాత్రం లేట్ చేయకుండా ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్గా ఈఓడబ్ల్యూకి మీరు వెళ్ళి కంప్లైంట్ని ఫైల్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ విజయవాడలో మొన్న రీసెంట్గా 400 మందికి పైగా గ్యాదర్ అయ్యి ఒక పెద్ద దస్తావేజులు అయితే ఇవ్వడం జరిగింది. సో స్టిల్ ఇంకా అక్కడ ప్రోగ్రెస్ అయితే ఏమీ లేదని అయితే నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఒకవేళ ఏదైనా ఉంటే డెఫినెట్గా మీకు ఇంటిమేషన్ అయితే చేస్తానన్నమాట. సో ఈవెన్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే నాకు తెలిసినంత వరకు ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఏదైతే కంప్లైంట్స్ వచ్చినాయో అవన్నీ కూడా ఈఓడబ్ల్యూ సబ్మిట్ చేసి మనందరినీ ఈఓడబ్ల్యూ వాళ్ళ దగ్గరికి పంపించే ప్రయత్నం ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తారని నా పర్సనల్ ఒపీనియన్ అనేది. సో ఇదేమీ అఫీషియల్ కాదు. ఓకే, ఇకపోతే రెండో మార్గం ఏంటి అంటే కంపెనీకి ఒకవేళ కేసు పాజిటివ్గా ఉంటే ఇప్పుడు ఈఓడబ్ల్యూ వాళ్ళు కంపెనీకి కోర్టుకి హాజరు చేసేసి ఒకవేళ కోర్టు కనుక కంపెనీకి పాజిటివ్గా కనుక తీర్పిస్తే మళ్ళీ కంపెనీ మొదలయ్యి వర్క్ ఇచ్చో, కంపెనీ మొదలైతే మాత్రం వెంటనే మన పేమెంట్ సెటిల్ చేయలేదు, ఎందుకంటే డబ్బులు సరిపోవు. ఒకవేళ సరిపోయినా పేమెంట్ కంపెనీని వెంటనే సెటిల్ చేయదు, ఎందుకంటే కంపెనీకి పాజిటివ్గా కేసు వచ్చిందంటే కంపెనీ రన్ చేయడానికే చూస్తారు. అంటే మళ్ళీ new rules, new restrictions, new app ఇవంతా జరుగుతుంది అనమాట. వస్తుందో రాదో నాకు తెలియదండి, జస్ట్ నేను మీకు చెప్తున్నా. ఒకవేళ కంపెనీకి కోర్టు కేసుకి కంపెనీకి పాజిటివ్ ఉంటే కేసు అనేది సో ఈ రకంగా జరుగుతుంది. దానికి కూడా ఎన్ని రోజులు టైం పడుతుందో మనం చెప్పలేం. 1 మంత్ పట్టొచ్చు, 2 మంత్స్ పట్టొచ్చు, 3 మంత్స్ పట్టొచ్చు, ఈవెన్ 5 to 6 months కూడా పట్టొచ్చు. సో అది మనం చెప్పలేం. సో మనకి ఏదైనా సమయం పట్టడం అయితే పక్కా. వెంటనే డబ్బులు రావడం అనేది దాఖలు అయితే నాకు కనిపించట్లేదు, తోవ అయితే నాకు కనిపించట్లేదు, దారి అయితే నాకు కనిపించట్లేదు. నేను నా పర్సనల్ ఒపీనియన్ అనేది. ఇప్పుడు మనకున్న మార్గాలు రెండే రెండు. ఒకటి, ఈఓడబ్ల్యూ దగ్గరికి మనం వెళ్ళి కేసు ఫైల్ చేసి గవర్నమెంట్ త్రూ మన డబ్బులు మనం తెప్పించుకునే ప్రయత్నం చేయడం, ఎంత టైం పెట్టినా.
రెండోది, ఇక్కడ నేను అవన్నీ తిరగలేను, కోర్టులు కేసులు అంటూ తిరగలేను, ఎందుకంటే ఒకసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంకోసారి కోర్టుకు కూడా హాజరు అవ్వాలి అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఒకవేళ అలా అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మీరు కోయంబత్తూరు వెళ్ళి కోర్టుకు వెళ్ళి మీరు మీ యొక్క విన్నపాన్ని, మీ యొక్క బాధని కోర్టుకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేయాలి. లేదు నేను అవన్నీ చేయలేను అనుకుంటే కంపెనీ మళ్ళీ రీస్టార్ట్ అయ్యి కంపెనీ ద్వారా మీరు డబ్బులు ఇచ్చేంత వరకు మీరు వెయిట్ చేసి ఉండాలి. సో అర్థమైంది కదా, ఇప్పుడు నిర్ణయం మీ చేతిలో ఉంది. మన దగ్గర ఉన్న రెండే రెండు దారులు, ఇక కొట్టుకోవడము, తిట్టుకోవడము, మనలో మనం గుద్దుకోవడము, ఇవన్నీ దయచేసి స్టాప్ చేయండి. సో ఎందుకంటే ఎంత తన్నుకున్నా మనది కానప్పుడు, మన చేతిలో లేనప్పుడు నలిగిపోవడం తప్ప ఉపయోగం లేదు. అందరూ మన భవిష్యత్తులో బాగుపడతాయనేటువంటి ఉద్దేశంతో myv3ads అనే కంపెనీకి వెళ్ళింది. కంపెనీ 3 సంవత్సరాలు సక్సెస్గా రన్ అయ్యి దాని బతుకు చూసి, దాని స్టేటస్ చూసి అంతా బాగుంది అనుకుంటేనే మనం మన ఆశతోటి మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మనకున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలని ఏదో కంపెనీ బాగుంది కదా అని చెప్పేసి మనం చాలా పెద్ద రిస్క్ చేసాం. ఇప్పుడు ఆ రిస్క్ నుంచి బయటపడడానికి మనకు అవ్వట్లేదు, దారి దొరకట్లేదు, నరకం అనిపిస్తున్నాం. మరి దీని నుంచి బయటపడడానికి మన దగ్గర ఉన్న రెండే రెండు మార్గాలు. మరి మిగతా వాటి గురించి ఆలోచించమాకండి, నాకైతే కనిపించట్లేదండి. నేను నా పర్సనల్గా చెప్తున్నాను, నాకైతే వేరే మార్గం అయితే ఏమి కనిపించట్లేదు. నేను పర్సనల్గా కిరణ్ గారితో మాట్లాడాను, అలాగే తిరుపతి శ్రీనివాసరావు గారితో మాట్లాడాను. లాస్ట్ టైం కూడా శివ గారు కూడా చెప్పారనమాట. సో ఎవరైతే కంపెనీకి డబ్బులు కావాలనుకుంటారో కట్టిన డబ్బులు డైరెక్ట్ ఈఓడబ్ల్యూకి వెళ్ళి కేసు ఫైల్ చేయాలి సార్ బ్రదరు. సో మరి వేరే ఆప్షన్ అయితే లేదు, రెండే రెండు మార్గాలు, ఒకటి ఈఓడబ్ల్యూకి వెళ్ళి కేసు ఫైల్ చేయడం, లేదా కంపెనీ డబ్బులు ఇచ్చేంత వరకు ఉండడం. ఈ రెండే మార్గాలంటే ఇక మనలో మనం గుద్దుకోవడం వల్ల ఉపయోగం లేదు అని ఆయన కూడా చాలా నాకు అర్థమవుతూ చెప్పారనమాట. సో ఇది ఓవరాల్గా నేను తెలుసుకున్నటువంటి విషయాలు ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను. నాకు తెలిసి myv3ads గురించి నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడ మీతో డిస్కస్ చేయాలనుకోవట్లేదు. ఏదన్నా మనకు ఉపయోగపడే అప్డేట్ ఉంటే చెప్తాను, లేకపోతే నేను దాని గురించి మాట్లాడడం కూడా వేస్ట్ అని నా ఒపీనియన్. సో ఎందుకంటే మీరు చాలామంది ఈ టాపిక్స్ మాట్లాడుతూ మీరు యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించేసుకుంటున్నారు, మీ పని బాగుంది. ఏం లేదండి, ఏం లేదు. నా యూట్యూబ్ ఇన్కమ్, నా అమిగో టాక్స్ ఇన్కమ్ సో గత 1 మంత్గా 800 రూపాయలు 600 రూపాయలు ఎంత ఉంది ఈ పర్టికులర్ ఛానల్ నుంచి. ఈ 600 రూపాయలు 800 రూపాయల కోసం మీతో మాట్లాడాల్సిన అవసరం అయితే నాకు లేదు. సో నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. మనకున్న రెండే దారులు, అది ఎవరైనా కానివ్వండి, మీరు సింగిల్గా వెళ్తారా, 10 మంది వెళ్తారా, ఎలా అయినా వెళ్ళండి, కేసా కంపెనీయా, రెండే మార్గాలు, ఇక మనకు వేరే ఆప్షన్ లేదు. ఓకే, సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోమాకండి. ఎవరిని కించపరిచేలాగా నేను మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. మీ మనోభావాలు కనుక దెబ్బతిన్నట్లయితే నన్ను క్షమించండి. మంచి జరగాలని ఖచ్చితంగా కోరుకుంటాను, అది ఏ రకంగానే కానివ్వండి. ఓకేనా? Thank you అండి. మీకు ఏ మార్గం నచ్చితే ఆ మార్గంలో మీరు ముందుకెళ్ళండి. ఇక మిగతా వాళ్ళ గురించి ఆలోచించమాకండి, వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నీ అనవసరం. ఓకే, మిగతా వాళ్ళ గురించి ఆలోచించమాకండి. ఓకే, కాబట్టి మీకు ఇప్పుడు చెప్పిన రెండు మార్గాల్లో మీకు ఏ మార్గం నచ్చితే ఆ మార్గాన్ని మీరు చూస్ చేసుకోండి. Thank you so much.